కొల్లేరు గ్రామాల ప్రజల సమస్యలను పరిష్కరించి వారి గ్రామాలను అభివృద్ధి చేయడంతో పాటు కొల్లేరులోని మాధవాపురం పక్షుల ఆవాస కేంద్రాన్ని కూడా మరింత అభివృద్ధి చేసి పర్యాటక రంగాన్ని కూడా ప్రోత్సహించేలా కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతుందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ఏలూరు రూరల్ మండలంలోని మాధవాపురం పక్షుల ఆవాస కేంద్రం వద్ద రూరల్, అర్బన్ నిధులతో చేపట్టిన పలు అభివృద్ధి పనులను దెందులూరు ఎమ్మెల్యే శ్రీ చింతమనేని ప్రభాకర్ స్వయంగా పర్యవేక్షించారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే శ్రీ చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ మాధవాపురం పక్షుల ఆవాస కేంద్రం వద్ద గల చెరువులో నిత్యం నీరు ఉండడం వల్ల గట్లు పూర్తి స్థాయిలో బలహీనపడి అధ్వాన స్థితికి చేరుకున్నాయని, తద్వారా పక్షుల ఆవాస కేంద్రానికి సందర్శన కోసం వచ్చే పర్యాటకులు కూడా తీవ్ర ఇబ్బందుల పాలవుతున్నారని, అందుకోసం రూరల్, అర్బన్ ద్వారా నిధులను కేటాయించి మాధవాపురం పక్షుల ఆవాస కేంద్రం వద్ద గట్లను బలోపేతం చేయడంతో పాటు అగ్మెంటన్ స్టాండ్లను కూడా ఏర్పాటు చేసే విధంగా అటవీ శాఖ వన్యప్రాణి సంరక్షణ విభాగం నియమాలకు లోబడి రూరల్, అర్బన్ నిధుల ద్వారా పనులు కేటాయించడం జరిగిందని, అదేవిధంగా వర్షాలు సమీపిస్తున్న నేపథ్యంలో పనులను కూడా సత్వరమే పూర్తి చేసేలా గుత్తేదారు సంస్థ ప్రతినిధులను కూడా ఆదేశించడం జరిగిందని దెందులూరు ఎమ్మెల్యే శ్రీ చింతమనేని ప్రభాకర్ తెలిపారు.
మూడు కోట్ల రూపాయలతో కొల్లేరులో ఉన్నటువంటి మాధవాపురం ఈ యొక్క పక్షుల కేంద్రాన్ని అభివృద్ధి పరచడానికి రూ అర్బన్ నిధులతో టెండర్ పిలవటం జరిగింది. ఇది ఒక నెల రోజుల్లోపు ఈ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి అప్పచెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ రోజున ఈ వర్క్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఏవైతే నిబంధనలు ఉన్నాయో ఫారెస్ట్ వారి యొక్క నిబంధనలకు లోబడే ఈ యొక్క అగ్రిమెంట్ కూడా జరగడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాంట్రాక్టర్లను కూడా ఇది త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ఆదేశిస్తా ఉన్నాం.